Dindi reservoir dindi reservoir Dindi నదిపై నిర్మించబడింది. దిండి నదినే దుందుభి నది అని కూడా పిలుస్తారు. ఈ దిండి నది తెలంగాణలోని ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్. ఇది శ్రీశైలం ఎడమగట్టు కాలువలో భాగం. ఇది మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలలో ప్రవహించే ఒక నది. ఇది నల్గొండ, మహబూబ్ నగర్ మరియు ఖమ్మం ప్రాంతాలకు సేవలు అందిస్తుంది. ఈ దిండి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్నే R Vidyasagar Rao Dindi lift irrigation scheme అని కూడా అంటారు. ఈ దిండి నది కృష్ణా నదికి ఉపనదిగా ఉంది. దిండి నది మహబూబ్ నగర్ జిల్లా పురసంపల్లి కొండలలో జన్మించింది.